కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఐఎఫ్టియు ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేడే పురస్కరించుకుని గురువారం జగ్గంపేటలోని స్టాలిన్ భావన వద్ద నుంచి జేవీఆర్ కాంప్లెక్స్ మీదుగా దేవీ సెంటర్ వరకు ఎర్ర జెండాలతో అరుణోదయ కళాకారులు డప్పులతో నృత్యాలు చేసుకుంటూ ర్యాలీ నిర్వహించారు. జగ్గంపేట ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద కారుకొండ శ్రీనివాస్ ఎర్ర జెండా ఎగరేశారు. ఈ సందర్భంగా మేడేని ఉద్దేశించి ఐఎఫ్టియు జాతీయ కమిటీ సభ్యులు చిట్టిబాబు మాట్లాడుతూ, సంవత్సరంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రపంచ అమెరికాలో ఉన్న భారతీయ నిరుద్యోగులకు వ్యతిరేకంగా వ్యవహరించి అక్కడ మన వారిని ఇండియాకు పంపించే తీరును ఖండిస్తూ దేశ ప్రజలు మేడేను జరుపుకోవడం జరిగిందన్నారు. కార్మికులకు ఎనిమిది గంటల పనిదినం పోరాడి సాధించుకున్న ఇంకా కార్మికులతో కొందరు యజమానులు పన్నెండు గంటలు పనిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఐఎఫ్టియు జాతీయ కమిటీ సభ్యులు చిట్టిబాబు, ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం ఆంధ్ర కమిటీ సభ్యుడు Murukurthi Raju, K Srinivas, I A I K M S Peddapuram division సభ్యురాలు K Lakshmi, K Baburao, S Ramireddy, P Y W రాష్ట్ర కమిటీ సభ్యురాలు వి శాంతి భవానీ, అరుణోదయ కళాకారులు పక్షాల ధర్మారెడ్డి, సుగుణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రావు గారిని జెండా ఎగరేయవలసిందిగా కోరుతున్నాం. కార్మికుల ఐక్యత జిందాబాద్ ఐఎఫ్టియు, జిందాబాద్ ఐఎఫ్టియు. కనీస వేతన చట్టాలు చట్టాలు ప్రపంచ కార్మికుల ఐక్యత. ఈరోజు కార్మికులు పండగ, కార్మికుల దినం, కార్మికుల రోజు. శ్రమజీవులకు వ్యతిరేకంగా షికాగో నగరంలో ఆ రోజు వేలాది మంది రోడ్డు మీదకి వస్తే అక్కడ అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికా ప్రభుత్వం కార్మికులపైన వివక్షణారహితంగా కాల్పులు జరిపితే లక్షలాది మంది చనిపోతే అందులో ఒక కామ్రేడు మిగిలి ఆ క్లాత్ని తీసి ఆ రక్తంలో ముంచి ఎగరేస్తే అది మేడే ఒకటో తారీఖున ప్రపంచ దినంగా మారింది. పన్నెండు గంటలు పద్దెనిమిది గంటలకి వెట్టి చాకరీకి వ్యతిరేకంగా జరిగిన విరోచిత పోరాటంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నూట ముప్పై తొమ్మిదవ మేడే సభను ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం.
కార్మికులు, కర్షకులు, మేధావులు ఈ రోజున అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైతాంగం చనిపోతూ ఉన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం లేదు. ఉన్న పరిశ్రమలన్నింటినీ కూడా మోడీ గవర్నమెంట్ మూసేస్తూ ఉన్నది. ఒక ఐదు సంవత్సరాలకి రెండు సంవత్సరాలకు ఒకసారి పాకిస్తాన్ పైన మన పైన ఒక యుద్ధం చూపి భారతీయుల పైన సానుభూతి పొందడం కోసం యుద్ధాలను ప్రకటిస్తున్నది. చిన్న దేశాలపైన అమెరికా సామ్రాజ్యవాదం, డొనాల్డ్ ట్రంప్ లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో విధి నిక్షేపాల కోసం, వ్యాపారాల కోసం చిన్న దేశాలపైన యుద్ధం ప్రకటించి అమాయక ప్రజలను అన్యాయంగా చంపేస్తూ ఉన్నారు. ఆ చంపేసే వాటికి వ్యతిరేకంగా ఈరోజు మేడేని జరుపుకుంటా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం. నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలి. నిరుద్యోగులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నారు. వ్యవసాయ రంగంలో కానీ, కార్మిక రంగంలో కానీ, అలాగే చేనేత రంగంలో కానీ నిరుద్యోగులు పట్టాభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిరుద్యోగ సమస్యకి వ్యతిరేకంగా పోరాడాలని ఈ మేడే సందర్భంగా ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా మేము ఇవాళ నిరసన కార్యక్రమం తెలియజేసి జగ్గంపేటలో ఈ ర్యాలీ ప్రదర్శన ధర్నాను కూడా తెలి తెలియజేస్తాం. ప్రజలకి, విలేక మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాల్ సలాం, thank you.